హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము కొండేపి మండలం కామేపల్లి పోలేరమ్మతల్లి ఆలయంలో అయితే ఉన్నాము. ఇక్కడ చూడండి, అందరూ నాణ్యాలను అతికించి ఉన్నారు. ఇది ఎందుకని మీ అందరికీ డౌట్ వస్తుంది. ఇలా నాణ్యాలను అతికించి అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మేము కూడా నాణ్యాలను అతికించి కోరిక అయితే కోరుకున్నామండి. చూడొచ్చు, ఇక్కడ చాలా మంది జనం ఉన్నారు. సండే వెళ్ళామన్నమాట, చాలా జనం ఉన్నారు. అసలు భక్తులు మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి కావచ్చు, మందు మానుకోవడానికి కావచ్చు, ఎంత జనం వచ్చారంటే మాటల్లో చెప్పలేమండి. చాలా బాగుంది, అందరూ దర్శించవలసిన ఆలయం. అదేవిధంగా మీ యొక్క కోరికల్ని అమ్మవారికి చెప్పుకొని ఈ విధంగా నాణ్యాలని అతికించినప్పుడు ఆ జగన్మాత తప్పకుండా కరుణిస్తుంది. తప్పకుండా మీ యొక్క కోరికల్ని నెరవేర్చుకోవడానికి కామేపల్లి వెళ్ళండి.